హాయ్ అండి, మేమైతే ఇక వార్నిసులు పెడుతున్నాము. మిగిలింది ఉంటే మాత్రం ఇట్లా షాట్లకు పెట్టుకుంటే మాత్రం చాలా గట్టిగా ఉంటాయి షాట్లు. ఇక ఇట్లా పెట్టడానికి ఎక్కువైంది ఇక, అందుకే షాట్లకు పెడుతున్నాము. ఈ షాట్లకు పెడితే చాలా గట్టిగా ఉంటాయి, మస్తు రోజులు ఉంటాయి షాట్లు. ఇక గౌరీ పున్నంకి ఇల్లు పూసినాం కదా, ఎక్కువైంది వార్నిసులు పెట్టంగా, అందుకే పెడుతున్నాము. ఇంకా ఆకుపచ్చది ఉన్నది పెట్టనీకి వార్నిస్. పసుపు కలర్ పెడితే బాగుంటుండే కానీ అది మిగలలేదు, ఇది మిగిలింది, ఇక వేస్ట్ ఏం కానీ ఇది పెడుతున్నాం. మీరు ఇట్లా పెట్టండి, మీరు కూడా గట్టిగా ఉంటాయి షాట్లు. మా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా బాను మాట్లాడుతాడంట, మాట్లాడు బాను. మా బాను అయితే చదువుడు మాత్రం తక్కువ కానీ పని మాత్రం మస్తు చేస్తాడు. మొత్తం ఈ రూము పెయింటింగ్ వాడే వేసిండు, ఇక సున్నం వేసిండు, పని బాగా చేస్తాడు. ఈ బంతి పూలు, అగో బంతి పూలను చూపియామా? బంతి పూలు రేపు మా సైడు తొట్లే కూస్తారు గౌరమ్మ కాడికి. గాడి పట్టే అంటే ఎడ్లను బర్రెలను కట్టేసి పెడుతున్నా పెడతారు. మళ్ళీ రేపు ఆ వీడియో తీస్తా, ఆ వీడియో తీసి చూపిస్తా. ఇక మా చిన్నోడైతే ఏం మాట్లాడకొచ్చిండు. మాట్లాడమ్మా నువ్వు. మాట్లాడు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక ఇట్లా చాట్లకు పెట్టినాము. ఇక బంతి పూలు అయితే తెంపుకొచ్చినాము. ఇక ఇటు సైడ్ పెట్టాలన్నా సరిపోతుంది. చూడండి ఇక ఇట్లా ఉంటుంది. ఇట్లా గట్టిగా అయితే షాట్ అయ్యా. పసుపు కలర్ పెడితే సూపర్ అవుతున్నాయి కానీ ఇక అది లేదు, ఇదే ఉన్నది. మీ సైడ్ మెంత్యాలు దంచి పెడతారా మరి? మెంత్యాలు ఇసిరి పేపర్లు వేసి పెడతారు. అవి కొత్త షాట్లకు పెడితే బాగుంటుంది. ఇవి షాట్లకు, పాత షాట్లకు వార్నిసే బాగుంటుంది. మేము గౌరీ పున్నానికి పూస్తాం ఎప్పుడు. ఇక పట్టుకుని వస్తలేదమ్మా.
పని చేస్తున్నా.
ఏంటి? బంతిపూల దగ్గరకు
ఫోన్.
దగ్గరకు, బంతిపూల దగ్గరకు, బంతిపూల దగ్గరకు. చిన్నగా ఉన్నాయి బంతిపూలు. ఇక మూతలకు కూడా కూర్చొని చిన్నగా అయిపోయాయి.
పని చేస్తున్నానే.
పని చేస్తున్నా. మాట్లాడు నువ్వు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఓకే. బానా మాట్లాడు నువ్వు. హాయ్ అండి అని. వార్నిష్.